Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది లోపలే యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాము. దీని పట్లనైతే నిరుద్యోగులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారని ఇటీవల ఏదైతే వరంగల్లో జరిగిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే విజయోత్సవ సభలు ఉన్నాయో దాంట్లో రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించిన సందర్భం మనం చూసినాం. దీని పట్లనైతే నిరుద్యోగులు చాలా వరకు అయితే ఆవేశం వెల్లగక్కుతున్నారని చెప్పుకోవచ్చు. దీని గురించి మనతో మాట్లాడడానికి ఏదైతే గ్రూప్ వన్ ఆస్పిరెంట్ రవి అవుతున్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఏడాది లోపల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. అది మరి మీరు ఎట్లా ఎట్లా చెప్తారు దాని విషయంలో?
నమస్తే అండి, నా పేరు నేనావత్ రవిరాథోడ్, కడ్తాల్ మండల్, సలార్పూర్ గ్రామం నాది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు యాభై వేల ఉద్యోగాలు మేము నింపినాం నింపినాం అని అంటా ఉన్నారు. మీ ప్రభుత్వ పాలన అనేటువంటిది ఏడాది కావస్తా ఉంది. ఒక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి మీరు ఈరోజు యాభై వేలు అనేటువంటిది కుదిస్తూ ఉన్నారు కదా. ఆ యాభై వేలు కూడా, ఆ యాభై వేలలో మీరు నోటిఫికేషన్ ఇచ్చింది ఎంత? ఆరు వేల ఉద్యోగాలు. ఆరు వేలకు నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేల ఉద్యోగాలు మేమిచ్చినాం మేమిచ్చినాం అని మీరు విజయోత్సవ సభలు, విజయోత్సవ ర్యాలీలు చేస్తూ ఉన్నారు కదా. ఆ విజయోత్సవ ర్యాలీలను ఈ అశోక్ నగర్లో వచ్చి మీరు ఇక్కడ ఇక్కడ నిర్వహించండి. ఇక్కడ మీరు విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకపోతే మీరు ఎన్ని ఇచ్చారనేటువంటిది ఆరు వేల కంటే ఒక్కటి ఎక్కున్నా ఒక్కటి ఎక్కున్నా మేము మీతో డిస్కషన్ చేయడానికి డిబేట్ కూడా మేము రెడీ. దమ్ముంటే మీరు మాతో డిబేట్కి రండి, లే ఆ డిబేట్లో మీరు రండి, ఖచ్చితంగా రండి. ఈ ఈ యాభై వేలు అని అంటున్నారు కదా, ఈ యాభై వేలు కాకుండా యాభై వేలు అంటే మీది కాదు, ఆరు వేల కంటే ఒక్కటి ఎక్కువైనా మేము మీ మీతో డిబేట్ కూర్చుంటాం, మీ తుప్పురే కొడతాం.
అంటే మార్పు రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని ఆ రోజు బస్సు ప్రచార యాత్రలు కావచ్చు, లేకపోతే ఊర్లలోకి వెళ్ళి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని చాలా వరకు అయితే ప్రయత్నాలు చేసిర్రు, ప్రభుత్వాన్ని కూడా తీసుకొచ్చిర్రు. వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి కూడా ఇది నిరుద్యోగులు తెచ్చిన ప్రభుత్వం అని ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పిండు. కట్ చేస్తే ఇప్పుడు నిరుద్యోగులే రోడ్ల మీదకి ఎక్కి కాంగ్రెస్ ప్రభుత్వానికి అగెనిస్ట్గా ధర్నాలు చేసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటారు టోటల్గా?
ఇది ఇది మేం చేసుకున్న తప్పే ఫస్ట్. ఇది నిజంగా సిగ్గుపడతా ఉన్నాం. మార్పు రావాలి, కాంగ్రెస్ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలనే నినాదంతో మేము నలభై నలభై ఐదు రోజుల్లో ఊర్లలో పోయి ప్రచారాలు చేసినాం కాంగ్రెస్ పార్టీ కోసం. కాంగ్రెస్ పార్టీ కోసం మేము ప్రచారం చేసుకొని మేము తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం మమ్మల్ని తంతా ఉంది. ఇది ఇది మీకు తగదు రేవంత్ రెడ్డి, మీకు తెలియదా? నిరుద్యోగుల కోసం మీరు వచ్చారు కదా చిక్కడపల్లి లైబ్రరీకి, మీరు వచ్చారు, మీ యొక్క పార్టీ అధినేత రాహుల్ గాంధీని తీసుకొచ్చారు. రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఏడాదికి రెండు లక్షల ఖాళీలను మేము నోటిఫికేషన్ ఇస్తాం, అది ఇది ఎన్నో ప్రగల్భాలు పలికారు. ఎన్ని ప్రగల్భాలు పలికినా లాస్ట్కి చివరికి ఏం చేశారు? మమ్మల్ని రోడ్ల మీద ఇరుచుకుంటూ పోలీసు కేసులు వేస్తూ మమ్మల్ని లాక్కెళ్తా ఉన్నారు కదా. ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు అండి. ఇక్కడ one forty four section one forty four section ఎందుకు? ఆనాడు ఇందిరాగాంధీ తన తన రాజ్యం అంటే తన యొక్క కుర్చీ కో దక్కించుకోవడానికి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్లో అప్పుడు ఎమర్జెన్సీ విధించారు తన కోసం మాత్రమే. ఇప్పుడు ఈనాడు కూడా రేవంత్ రెడ్డి మీరు రెండు వేల ఇరవై నాలుగులో మీ యొక్క కుర్చీని కాపాడుకోవడం కోసమే మీరు ఈ అశోక్ నగర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వేసారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని తీసేయండి, మీకు ఎందుకు అంత భయం? మీరు మీరు ఖచ్చితంగా రెండు లక్షల జాబులు అనేటువంటి నోటిఫికేషన్ ఇచ్చుంటే మీరు ఈనాడు అశోక్ నగర్కి రావాలి కదా. మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు వచ్చారు? ఈనాడు ప్రతిపక్షం ప్రతిపక్షం దగ్గర మేము వచ్చి అడిగితే మీరు అమ్ముడబోతా ఉన్నారు, మీరు ఎవరో తొత్తులు, మేము తొత్తులు గిత్తులు అంటున్నావు కదా. మే మేము పుస్త అన్నం తక్కువ తింటాం, పుస్తకాలను ఎక్కువ తింటాం. దమ్ముంటే రా మాతో చర్చకి. మాతో చర్చకు మీరు రాలేదనుకో మీరు పిరికి పంద అనేటువంటిది అంటాం. మీరు మాటలు, మీ యొక్క మాటలు కోటలు దాటిస్తాయి కానీ చేతలు ఏం లేవు. ప్రతి ఒక్క అడిగి నిరుద్యోగులు అడిగితే లాఠీ చార్జీలు. ఇది ఎక్కడి ప్రభుత్వం?
అంటే గతంలో రే ఏదైతే రాహుల్ గాంధీ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మీతో కలిసి టీ తాగి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. మొన్న కూడా రాహుల్ గాంధీ అధికారంలోకి వచ్చినాక మొదటిసారి కూడా హైదరాబాద్కి రావడం జరిగింది. ఆ సమయంలో మిమ్మల్ని కలిసే ప్రయత్నం ఏమైనా చేసిండా?
మొన్న రాహుల్ గాంధీ హైదరాబాద్కి వచ్చినప్పుడు మేము మా స్టడీ హాల్లో కూర్చున్నాం. స్టడీ హాల్లో కూర్చున్నప్పుడు ఇక్కడ బావర్చి బిర్యా బా బావర్చికి వచ్చి మాతో కలుస్తారనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కొద్దిగా స్పెక్యులేషన్ కల్పించారు. అప్పుడు నిజంగానే వస్తారేమో అనేటువంటిది, మమ్మల్ని కల్పిస్తారేమో అనేటువంటిది అనుకున్నాం, మాకేమైనా న్యాయం జరుగుతుందేమో అనేటువంటిది కూడా అనుకున్నాం. కానీ ఆ రాహుల్ గాంధీ ఎక్కడో బోయిన్పల్లి అటు అటు సైడ్ వచ్చారు. మమ్మల్ని ఇక్కడ మాత్రం వెంటనే అరెస్టులు చేసి రాత్రి పన్నెండింటికి వదిలారండి. మమ్మల్ని కుక్కల్ని ఇడ్చుకెళ్తున్నట్టు ఇడ్చుతా ఇడ్చుకెళ్తా ఉన్నారు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే తెలంగాణలో ఇందిరమ్మ పాలన కొనసాగిస్తామని చెప్తుంటారు కదా, మరి ఇందిరమ్మ పాలనలో కొనసాగించినప్పుడు నిరుద్యోగులను కక్షగట్టి పోలీస్ స్టేషన్లో ఉంచడం, చాలా వరకు లాఠీచార్జ్ చేయడం, ఇలాంటివి చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇది ఒకటి నాకు అర్థం కాదు. ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం ఏంది భయ్? మేము ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, మేము ఇందిరమ్మ రాజ్యం తెస్తామని ఇందిరమ్మ రాజ్యం ఏందిరా భయ్? ఇది ఇది తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం ఇది. ఇందిరమ్మ రాజ్యం ఏంది? ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే సోనియా గాంధీ గారి ఇంట్లో, రాహుల్ గాంధీ గారి ఇంట్లో, తర్వాత ప్రియాంక గాంధీ గారి ఇంట్లో ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ తెలంగాణలో అంతా కావలిస్తే గౌరవ గారు మీ ఇంట్లో ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్రం, ఇది తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది హెచ్చరిస్తా ఉన్నా. ఇది తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది పేరు తీసేసి ఇందిరమ్మ రాజ్యం అనేటువంటి పేరు రాచరికం పొగడలకు వెళ్దామనుకుంటున్నారా? ఇది కబడ్దార్ రేవంత్ రెడ్డి, ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇది తెలంగాణ గడ్డ, తెలంగాణ రాష్ట్రం. ఏం తమాషా చేస్తున్నారా? ఇందిరమ్మ రాజ్యం ఏంటి భయ్? ఇది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం అనేటువంటిదే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. పేరు మార్చడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా ఏంది మీరు?
ఇప్పుడు గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్కు చాలా వరకు అయితే మేము న్యాయం చేసాం, అతి తక్కువ కాలంలో ఎగ్జామ్స్ కండక్ట్ చేసాం. దాని పట్లనైతే గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అయితే చాలా వరకు సముచితంగా ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వానికి ఒక మంచి కోణం అని కూడా చెప్తున్నారు. ఇది మీరు ఎట్లా చూస్తారు ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్గా?
అశోక్ నగర్లో మీరే చూస్తూ ఉన్నారు ఎంతమంది జనాలు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ లైబ్రరీలు ఉన్నాయి, చాలా స్టడీ హాల్స్ ఉన్నాయి. మిమ్మల్ని తీసుకెళ్ళి ప్రతి ఒక్క గ్రూప్ వన్ ఆస్పిరెంట్ ఎవరెవరైతే ఎగ్జామ్ రాసిరో వాళ్ళందరి దగ్గర వెళ్ళి కూడా మాట్లాడిస్తా. ఒక్కరు కూడా ఈ ఎగ్జామ్ పట్ల హర్షం వ్యక్తం చేస్తే హర్షం వ్యక్తం చేస్తే మేము అశోక్ నగర్ వదిలేసి వెళ్ళిపోతాం. ఒక్క ఎగ్జామ్ కండక్ట్ చేసినామని ఇంత ప్రగల్భాలు, మేము చాలా ఎంత పకడ్బందీగా కండక్ట్ చేసినాం, ఎంతో కష్టపడి కండక్ట్ చేసినాం, ఎంతమంది ఎన్ని చిక్కులు వేసినా కానీ మేము కండక్ట్ చేసినామని చెప్తా ఉన్నారు కదా ముఖ్యమంత్రి. మీరు మాతో భయపడ్డారు, నిరుద్యోగులైనటువంటి మాతో భయపడి మీరు ఖచ్చితంగా మేము ఎగ్జామ్ కండక్ట్ చేసినాం అన్నారు. కానీ ఈ జియో ట్వంటీ నైన్ వల్ల మీరు పెట్టినటువంటి మెయిన్స్ కూడా ప్రస్తు ప్రస్తుతం ఈ ప్రిలిమ్స్ నుంచి మళ్ళీ కండక్ట్ చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా జియో ట్వంటీ నైన్ వల్ల ఈ గ్రూప్ వన్ ఖచ్చితంగా రద్దు అవుతుంది. రద్దు అయ్యేంత వరకు మేము వదలం, నిద్రపోము, నిన్ను నిద్రపుచ్చం అనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఉస్మానియా వేదికగా ఏదైతే నిరుద్యోగ కృతజ్ఞత సభ మేము పెడతాం, ఖచ్చితంగా పెట్టి తీరుతామని అయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఒక నిరుద్యోగ కావచ్చు, ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్ కావచ్చు, ఆ కాంగ్రెస్ నాయకులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ఇప్పుడు ఏం ఏం పొడిచారని ఏం పొడిచారని విజయోత్సవ సభలు చేస్తూ ఉన్నారు. నిరుద్యోగులు అడిగితే నిరుద్యోగుల మీద లాఠీ చార్జీలు, రైతులు అడిగితే లగచర్లలో రైతుల మీద లాఠీ చార్జీలు, ఆ చివరికి పోలీసులు పోలీసులు వారి యొక్క హక్కుల కోసం వారికి వాళ్ళు అడిగితే వాళ్ళ మీద లాఠీ చార్జీలు. అదే రాజకీయ నాయకులు మీ పార్టీలో ఉన్నటువంటి అలక బ్యాచ్ ఉంది కదా, ఆ అలక బ్యాచ్ కూడా మా వాళ్ళు అలిగితే కూడా వాళ్ళ వాళ్ళపైన కూడా లాఠీ చార్జీలు కూడా చేసేటువంటి దుర్మార్గులు మీరు. కానీ ఇంత లాఠీ చార్జీలు నడుస్తున్నటువంటి తెలంగాణలో మీరు విజయోత్సవ ర్యాలీలు, విజయోత్సవ సభలు ఏ విధంగా పెట్టుకుంటారు? మీకు దమ్ముంటే విజయోత్సవ సభలు అనేటువంటిది పెట్టండి. అశోక్ నగర్లో పెడితే మీ యొక్క విజయోత్సవ సభలు ఏ విధంగా జరుగుతాయి తెలుస్తుంది. విజయోత్సవ సభలు కాదు ఇవి. మీ యొక్క అపజయాలను, మీ యొక్క దుర్మార్గపు పాలనను కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ఏ ఏ సభలు అది ఇది అనేటువంటిది పెడతా ఉన్నారు. సంవత్సరం అయింది, అందరూ చీపురు కట్ట తీసుకొని మడత పెడతారనేటువంటి ఉద్దేశంతోనే మీరు తప్పించుకోవడానికి సభలు, సమావేశాలని పేర్లతో కాలం గడుపుతూ ఉన్నారు.
అంటే ఒకవేళ ఇక్కడ అశోక్ నగర్లో కనుక ఒకవేళ విజయోత్సవ సభలు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ పెడితే మీరు ఎలాంటి కార్యాచరణ పెట్టబోతున్నారు?
మేము స్వాగతిస్తాం. దమ్ముంటే రారి, విజయోత్సవ సభలే కాదు, దమ్ముంటే రేవంత్ రెడ్డిని అశోక్ నగర్కి రమ్మంటా ఉన్నాం. మీరు మీరు ఎన్ని బలగాలతో రండి. ఆనాడు నిజాం నిజాం అనేటువంటి వ్యక్తి ఆయన యొక్క అరాచక పాలనలో కాసిం రజ్వీ అనేటోళ్ళు ఉండే కదా, ఆ కాసిం రజ్వీ ఇప్పుడు ఆనాటి నయా నిజామే ఈరోజు రేవంత్ రెడ్డి.
తర్వాత కాసిం రజ్వే, తిరుపతి రెడ్డి, మీరిద్దరు అన్నదమ్ములు రారి, మీరిద్దరు అన్నదమ్ములు వచ్చి అశోక్ నగర్లో తిరగండి, మాతో చర్చలు చేయండి, మాట్లాడతాం మీతో. అసలు ఉంటే మాత్రం రండి, లేదంటే చూసుకుందాం. లేదంటే మీరు గాంధీ భవన్కి రమ్మంటారా వస్తాం, లేదా మీ సీఎంఓ ఆఫీస్లో రమ్మంటారా వస్తాం. చర్చలకు ఎక్కడికైనా సిద్ధం, మీతో డిబేట్కి కూడా మేము సిద్ధం. ఆ డిబేట్లో మీ చిత్తూరు కొడతాం అనేటువంటిది కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.